రైతులందరికీ నమస్తే. నా పేరు శ్యామ్ ప్రసాద్. మీరు చూస్తుంది agri tech discoveries channel. ఈరోజు మన టాపిక్లో చెప్పుకోబోయే అంశం crop insurance ఉచిత పంటల బీమా 2023వ సంవత్సరం ఖరీఫ్ సీజన్కు సంబంధించి జిల్లాల వారీగా ప్రభుత్వం గుర్తించిన పంటల వివరాలను చెప్పుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే వ్యవసాయ సమాచారాన్ని నోటిఫికేషన్స్ రూపంలో పొందడానికి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే 2023వ సంవత్సరం ఖరీఫ్ కాలానికి సంబంధించి జిల్లాల వారీగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించిన పంటల వివరాల గురించి తెలుసుకుందాం. ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియోతో పాటు 2022వ సంవత్సరం రబీ సీజన్కి సంబంధించి అలాగే 2023వ సంవత్సరం రబీ సీజన్లకు సంబంధించి నోటిఫైడ్ క్రాప్స్ యొక్క వివరాలను కూడా వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాటి యొక్క వివరాలను కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లోను అలాగే ఎండ్ స్క్రీన్ మరియు కార్డ్స్ పైన కూడా పెట్టడం జరుగుతుంది. అవి కూడా చూసి ఆయా సంవత్సరాలకు మరియు ఆయా సీజన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో గుర్తించబడిన పంటల వివరాలను తెలుసుకోండి. ఖరీఫ్ 2023వ సంవత్సరానికి వచ్చినట్లయితే దిగుబడి ఆధారిత పథకం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన pmfby క్రింద ధాన్యపు పంటలు వరి, మొక్కజొన్న, జొన్న, సజ్జ, రాగులు, కొర్రలు గుర్తించబడ్డాయి. ఇక అపరాల విషయానికి వచ్చినట్లయితే పెసర, మినుము మరియు కంది పంటలను ధృవీకరించడం జరిగింది. నూనె గింజల పంటల విషయానికి వచ్చినట్లయితే వేరుశనగ, ఆముదం, నువ్వు పంటలు ధృవీకరించడం జరిగింది. ఉద్యాన పంటలైన ఎండుమిరప, ఉల్లి, పసుపు పంటలను ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ప్రత్తి, వేరుశనగ, టమాటా, అరటి, దానిమ్మ పంటలను గుర్తించడం జరిగింది. ఉచిత పంటల బీమా ఖరీఫ్ కాలానికి సంబంధించి మొత్తం 20 పంటలను గుర్తించడం జరిగితే అందులో 15 పంటలను దిగుబడి ఆధారిత పథకం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద మొత్తం 5 పంటలను ధృవీకరించడం జరిగింది. దిగుబడి ఆధారిత పథకం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం కింద పంటలను గ్రామ యూనిట్, మండల యూనిట్, జిల్లా యూనిట్గా నోటిఫై చేయడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ఓన్లీ మండల యూనిట్గా కానీ మాత్రమే నోటిఫై చేయడం జరిగింది. పంటలను ఇలా గ్రామ యూనిట్ మరియు మండల యూనిట్, జిల్లా యూనిట్గా నోటిఫై చేయడం అనేది ఆ జిల్లాలో ఆ పంట విస్తీర్ణం బట్టి ఉంటుంది. ఒక పంట ఆ జిల్లాలో ప్రతి గ్రామంలో ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయబడుతున్నట్లయితే ఆ పంటను గ్రామ యూనిట్గా తీసుకోవడం జరుగుతుంది. అదే ఒక పంట విస్తీర్ణం తక్కువగా ఉన్నట్లయితే ఆ పంట పండించే విస్తీర్ణం బట్టి అది మండలం లేదా జిల్లా యూనిట్గా నోటిఫై చేయడం జరుగుతుంది. ఇక జిల్లాల వారీగా పంటల వివరాలను గురించి తెలుసుకుందాం. ముందుగా శ్రీకాకుళం జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 2 పంటలను గుర్తించడం జరిగింది. వరి పంటను గ్రామ యూనిట్గా ధృవీకరించడం జరిగితే మొక్కజొన్న పంటను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది.
జిల్లా యూనిట్గా మరియు వాతావరణ ఆధారిత పథకం కింద ఎటువంటి పంటలను కూడా ధృవీకరించబడలేదు. ఇక విజయనగరం జిల్లాకు వచ్చినట్లయితే మొత్తం 4 పంటలను ధృవీకరించడం జరిగింది. గ్రామ యూనిట్గా వరి పంటను ధృవీకరించడం జరిగితే మొక్కజొన్న మరియు నువ్వు పంటలు మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ప్రత్తి పంటను ధృవీకరించడం జరిగింది. ఇక పార్వతీపురం మన్యం జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 4 పంటలను ధృవీకరించడం జరిగింది. వరి పంటను గ్రామ యూనిట్గా ధృవీకరించడం జరిగితే మండల యూనిట్గా మొక్కజొన్న పంటను ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద అరటి మరియు ప్రత్తి పంటలను ధృవీకరించడం జరిగింది. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 5 పంటలను గుర్తించడం జరిగింది. వరి పంటను గ్రామ యూనిట్గా ధృవీకరించడం జరిగితే మొక్కజొన్న మరియు రాగి పంటలను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది. జిల్లా యూనిట్ విషయానికి వచ్చినట్లయితే పసుపు పంటను ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ప్రత్తి పంటను ధృవీకరించడం జరిగింది. విశాఖపట్నం జిల్లా విషయానికి వచ్చినట్లయితే వరి పంట మాత్రమే మండల యూనిట్ కింద ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ఎటువంటి పంటలను ధృవీకరించబడలేదు. అనకాపల్లి జిల్లా విషయానికి వచ్చినట్లయితే కేవలం వరి పంట మాత్రమే గ్రామ యూనిట్గా ధృవీకరించబడింది. మిగతా యూనిట్ పంటలుగా ఏ పంటలు కూడా ధృవీకరించబడలేదు. కాకినాడ జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 2 పంటలు ధృవీకరించడం జరిగింది. దిగుబడి ఆధారిత పథకం గ్రామ యూనిట్ పంటగా వరి పంటను ధృవీకరించబడితే వాతావరణ ఆధారిత పథకం కింద ప్రత్తి పంటను ధృవీకరించడం జరిగింది. ఇక తూర్పుగోదావరి జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 3 పంటలు ధృవీకరించడం జరిగింది. గ్రామ యూనిట్గా వరి పంటను ధృవీకరించడం జరిగితే మినుము పంటను జిల్లా యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద అరటి పంటను ధృవీకరించడం జరిగింది. ఇక కోనసీమ విషయానికి వచ్చినట్లయితే మొత్తం 2 పంటలను ధృవీకరించడం జరిగింది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం కింద వరి పంటను గ్రామ యూనిట్గా ధృవీకరించడం జరిగితే వాతావరణ ఆధారిత పథకం కింద అరటి పంటను ధృవీకరించడం జరిగింది. ఇక పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వచ్చినట్లయితే వరి పంట గ్రామ యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ఎటువంటి పంట ధృవీకరించబడలేదు. ఇక ఏలూరు జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 3 పంటలను ధృవీకరించడం జరిగింది. గ్రామ యూనిట్గా వరి పంట ధృవీకరించబడితే మినుము పంటను జిల్లా యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ప్రతి పంటను ధృవీకరించడం జరిగింది. ఇక కృష్ణా జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 2 పంటలు ధృవీకరించడం జరిగింది. అందులో వరి పంటను గ్రామ యూనిట్గా, పసుపు పంటను జిల్లా యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ఎటువంటి పంట ధృవీకరించబడలేదు. ఇక ఎన్టీఆర్ జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 5 పంటలను ధృవీకరించడం జరిగింది. వరి పంటను గ్రామ యూనిట్గా ధృవీకరించడం జరిగితే ఎండుమిరప పంటను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది. మొక్కజొన్న మరియు పెసర పంటను జిల్లా యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ప్రతి పంటను ధృవీకరించడం జరిగింది. ఇక గుంటూరు విషయానికి వచ్చినట్లయితే మొత్తం 4 పంటలను గుర్తించడం జరిగింది. వరి పంటను గ్రామ యూనిట్గా ధృవీకరించడం జరిగింది. ఎండుమిరపను మండల యూనిట్గా నోటిఫై చేయడం జరిగింది. జిల్లా యూనిట్గా మినుము పంటను నోటిఫై చేయడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ప్రతి పంటను ధృవీకరించడం జరిగింది. ఇక బాపట్ల విషయానికి వచ్చినట్లయితే మొత్తం 5 పంటలను గుర్తించడం జరిగింది. వరి పంటను గ్రామ యూనిట్గా ధృవీకరించడం జరిగితే ఎండుమిరప పంటను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది. జిల్లా యూనిట్ పంటలుగా కంది మరియు మినుము పంటలను ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ప్రతి పంటను ధృవీకరించడం జరిగింది. ఇక పల్నాడు జిల్లాను పరిశీలించినట్లయితే మొత్తం 4 పంటలను ధృవీకరించడం జరిగింది. వరి పంటను గ్రామ యూనిట్గా నోటిఫై చేయడం జరిగింది. కంది మరియు ఎండుమిరపను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ప్రతి పంటను ధృవీకరించడం జరిగింది. ఇక ప్రకాశం జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 6 పంటలను ధృవీకరించడం జరిగింది. వరి పంటను గ్రామ యూనిట్గా ధృవీకరించడం జరిగింది. కంది, సజ్జ, ఎండుమిరప పంటలను మండల యూనిట్గా ధృవీకరించడం జరిగింది. జిల్లా యూనిట్గా మినుము పంటను ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ప్రతి పంటను ధృవీకరించడం జరిగింది. ఇక నెల్లూరు జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 3 పంటలను ధృవీకరించడం జరిగింది. గ్రామ యూనిట్గా వరి పంటను ధృవీకరిస్తే మండల యూనిట్ పంటగా వేరుశనగను గుర్తించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ప్రతి పంటను గుర్తించడం జరిగింది. ఇక కడప విషయానికి వచ్చినట్లయితే మొత్తం 9 పంటలను ధృవీకరించడం జరిగింది. వరి పంటను గ్రామ యూనిట్గా ధృవీకరించబడితే కందులు, జొన్న, మినుములు, ఉల్లి, పసుపు పంటలను జిల్లా యూనిట్ పంటలుగా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద బత్తాయి, వేరుశెనగ, ప్రత్తి పంటలను గుర్తించడం జరిగింది. ఇక అన్నమయ్య జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 4 పంటలను ధృవీకరించడం జరిగింది. మండల యూనిట్ పంటగా వరి మరియు కంది పంటలను ధృవీకరిస్తే వాతావరణ ఆధారిత పథకం కింద టమాటా, వేరుశెనగ పంటలను ధృవీకరించడం జరిగింది. ఇక కర్నూలు జిల్లాను పరిశీలించినట్లయితే మొత్తం 11 పంటలను ధృవీకరించడం జరిగింది. వరి పంటను గ్రామ యూనిట్గా ధృవీకరించడం జరిగింది. మొక్కజొన్న, కందులు, ఎండుమిరప, జొన్న మరియు ఆముదం పంటలను మండల యూనిట్ పంటలుగా ధృవీకరించడం జరిగింది. సజ్జ, కొర్ర, ఉల్లి పంటలను జిల్లా యూనిట్ పంటలుగా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద వేరుశెనగ మరియు ప్రత్తి పంటలను నోటిఫై చేయడం జరిగింది. ఇక నంద్యాల జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 11 పంటలను నోటిఫై చేయడం జరిగింది. వరి పంటను గ్రామ యూనిట్ పంటగా నోటిఫై చేయడం జరిగితే మొక్కజొన్న, కంది, మినుము, ఎండుమిరప వంటి పంటలను మండల యూనిట్ పంటలుగా నోటిఫై చేయడం జరిగింది. జొన్న, సజ్జ, కొర్ర, ఉల్లి వంటి పంటలను జిల్లా యూనిట్ పంటలుగా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద వేరుశెనగ మరియు ప్రత్తి పంటలను ధృవీకరించడం జరిగింది. ఇక అనంతపురం జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 11 పంటలను ధృవీకరించడం జరిగింది. గ్రామ యూనిట్ పంటగా కంది పంటను ధృవీకరిస్తే వరి, జొన్న, మొక్కజొన్న, ఎండుమిరప, ఆముదం వంటి పంటలు మండల యూనిట్ పంటలుగా ధృవీకరించబడ్డాయి. ఇక వాతావరణ ఆధారిత పథకం కింద బత్తాయి, దానిమ్మ, టమాటా, వేరుశెనగ, ప్రత్తి వంటి పంటలు ధృవీకరించబడ్డాయి. శ్రీ సత్యసాయి జిల్లా పరిశీలించినట్లయితే మొత్తం 10 పంటలు ధృవీకరించబడ్డాయి. గ్రామ యూనిట్ పంటగా కంది పంటను ధృవీకరించబడింది. వరి మరియు మొక్కజొన్న పంటలు మండల యూనిట్ పంటలుగా ధృవీకరించబడ్డాయి. జిల్లా యూనిట్ పంటలుగా రాగి మరియు ఆముదం పంటలు ధృవీకరించబడ్డాయి. వాతావరణ ఆధారిత పథకం కింద బత్తాయి, టమాటా, దానిమ్మ, వేరుశెనగ, ప్రత్తి పంటలు ధృవీకరించబడ్డాయి. ఇక చిత్తూరు జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 5 పంటలు ధృవీకరించబడ్డాయి. మండల యూనిట్ పంటలుగా వరి, రాగి, కంది పంటలు ధృవీకరించబడ్డాయి. అలాగే వాతావరణ ఆధారిత పథకం కింద టమాటా మరియు వేరుశెనగ పంటలు ధృవీకరించబడ్డాయి. ఇక తిరుపతి జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం 3 పంటలను ధృవీకరించడం జరిగింది. వరి పంటను గ్రామ యూనిట్ పంటగా ధృవీకరిస్తే సజ్జ పంటను జిల్లా యూనిట్ పంటగా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద వేరుశెనగ పంటను ధృవీకరించడం జరిగింది. అలాగే ఈ వీడియోతో పాటు 2022వ సంవత్సరం రబీ సీజన్కు సంబంధించి, అలాగే 2023వ సంవత్సరం రబీ సీజన్కు సంబంధించి కూడా వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది. వాటి యొక్క లింక్స్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో ఎండ్ స్క్రీన్లో ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆ వీడియోలను కూడా చూసి మీ జిల్లాల వారీగా ఏ ఏ పంటలు ధృవీకరించబడ్డాయో తెలుసుకోండి. ఈ వీడియో కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ను మొదటిసారిగా మీరు చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.